Praise Lord. ప్రభు ఈరోజు మనకు అనుగ్రహించిన మాటలు: శ్రమపడు వారిని వారికి కలిగిన శ్రమ వలన ఆయన విడిపించును. ఈరోజు శ్రమలతో నిండిన జీవితాన్ని నీవు జీవిస్తున్నావా? ఎన్నో శ్రమల మధ్య నేను జీవిస్తున్నప్పటికీ ప్రభు నన్ను జ్ఞాపకం చేసుకోవట్లేదని కృంగిపోతున్నావా? ఒక్క విషయం గుర్తుంచుకొనేస్తమా, శ్రమలలో జీవిస్తున్న నిన్ను ప్రభు ఎప్పటికీ మర్చిపోవడం జరగదు. నీవు కలిగి ఉన్న శ్రమలు నీవు ఏదో పాపం చేసావని నీకు రాలేదు, కానీ ఆ శ్రమల వెంట నీకు ఆశీర్వాదం ఇవ్వడానికి వాటిని ప్రభు నీ జీవితంలోకి అనుమతించాడు. యోబు ఏదో పాపం చేశాడని అతనికి శ్రమలు రాలేదు. యోబు శ్రమలు యోబుని ఇంకా ఉన్నతమైన ఆశీర్వాదాలు పొందుకునేలా చేశాయి. నీ శ్రమలు ప్రతిసారి నువ్వు పాపం చేసావని రావు, కానీ నిన్ను ఆత్మీయంగా మరింతగా బలపరచడానికి దేవుడు కొన్నిసార్లు నీ జీవితంలోకి వాటిని అనుమతిస్తాడు. కాబట్టి నీ పరిస్థితిని చూసి కృంగిపోక నీ శ్రమలను బట్టి ప్రభువును స్తుతించడం మొదలుపెట్టు. నీ శ్రమలు నీ మేలు కొరకే కనుక నీవు కలిగి ఉన్న శ్రమలను బట్టి ప్రభువులో సంతోషిస్తూ నీ ఆత్మీయ జీవితాన్ని కొనసాగించు. ఆమెన్.